ఎప్పుడూ తినే స్నాక్స్తో బోర్ కొట్టేసిందా? అయితే ఒక్కసారి సింపుల్గా ఈ హెల్దీ బనానా చిప్స్ని ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. మనకి బనానా చిప్స్ టేస్టే కాదు, హెల్త్ బెనిఫిట్స్ కూడా ఎన్నో ఉన్నాయి. ముఖ్యంగా బనానాలో పొటాషియం అధికంగా ఉండడం వల్ల మన బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్లో ఉంచుతుంది. అండ్ ఫైబర్ కంటెంట్ అధికంగా ఉండడం వల్ల మన డైజెస్టివ్ సిస్టమ్ని కూడా చాలా హెల్తీగా ఉంచుతుంది. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అండ్ టేస్టీగా ఉండే ఈ బనానా చిప్స్ని సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికి గాను పచ్చి బనానాస్ని పీల్ చేసేసుకుని, పొట్టు తీసిన బనానాల్ని పక్కన పెట్టేసుకొని, స్టవ్ ఆన్ చేసేసి కళాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. చిన్నగా స్లైస్గా చేసుకున్న బనానాస్ని వన్ బై వన్ మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. బనానాస్ నూనెలో ఫ్రై అవుతున్నప్పుడు వాటర్లో సాల్ట్, పసుపు వేసిన వాటర్ని పైన స్ప్రింకిల్ చేసుకోవాలి. అలా చక్కగా కలిపేసుకొని కొంచెం బాగా ఫ్రై అయ్యాక తీసేస్తే సరిపోతుంది. అంతే, ఎంతో టేస్టీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ బనానా చిప్స్.